నమస్తే అండి. కూటమి పాలన ఏర్పడి ఇది 10వ నెల. ఈ 10 నెలల్లో కూడా వారు ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలను అమలు కావడం లేదు అన్నటువంటి ఆ ఆందోళనలో ప్రజలు ఉన్నారు. అలాగే అసహనంతో ఉన్నారు, ప్రభుత్వం పైన విసుగు చెంది కూడా ఉన్నారని చెప్పవచ్చు. అయితే ఇదంతా అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి గతంలో నవరత్న పథకాలు, సంక్షేమ పథకాలను రుచి చూపించారు. దానికి ప్రజలు అలవాటు పడి ఉన్నారు. అయితే ఈ సంక్షేమ పథకాలు అంతకంటే ఎక్కువ వస్తాయని చెప్పి మేము ఓటేసాము, మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఓట్లు వేసుకున్నారు, ఇది ఇస్తారో లేదో అర్థం కావటం లేదు అనేటటువంటి విధంగా ప్రజలు ఇప్పుడు అసహనంతో ఉన్నారు, వ్యతిరేకతతో ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం పైన. అయితే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మే నెలలో తల్లికి వందనము, అలాగే అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు రైతుకు సంబంధించి పెట్టుబడికి ఇవ్వటానికి ఇలా మే నుంచి ఇస్తాము, ఇది కేంద్ర ప్రభుత్వ సహకారంతో 3 విడతలుగా ఇస్తాము అని ఆయన చెప్పడం జరిగింది. అయితే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఏం చెప్పారు, బడ్జెట్లో వీటికి చెప్పుకోదగినటువంటి నిధులను కేటాయింపు ఆ విధంగా జరగలేదు, ఇందులో భారీగా కోత జరుగుతుంది అనేటటువంటి విధంగా జరగవచ్చు అనేటటువంటి విధంగా ఆయన చెప్పడం, దాన్ని బట్టి చూస్తే జనాలు ఇంకా ఆందోళనకు చెందుతున్నటువంటిది. ఇంకా ఈ వీటికే ఎలాగైతే మిగతా పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఇంకా డిఎస్సి, మెగా డిఎస్సి అన్నారు లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి గారు, మరి ఆ మెగా డిఎస్సి ఊసే ఇప్పుడు లేదు. అలాగే ఇంకా నిరుద్యోగ భృతి అన్నారు, స్త్రీలకు ఫ్రీ బస్సు ప్రయాణం అన్నారు, అది లేదు. ఇంకా ఈ పథకాలన్నీ ఇట్లాగా ఏమీ కూడా ఉండట్లేదు. ప్రతి ఆడపిల్లకి కూడా ఉంటే 1500 రూపాయలు స్త్రీకి ఇస్తామన్నటువంటి విధంగా, అలాగే 50 సంవత్సరాలు దాటినటువంటి బీసీ వాళ్లకు పెన్షన్ ఇస్తామని చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవి ఎప్పుడు ఇస్తారో కూడా అంతా కూడా సందిగ్ధమైనటువంటి పరిస్థితిలో ఉంది అనేటటువంటి విధంగా ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి విషయం. ఒకంత అసహనంతో ఉన్నారు, వ్యతిరేకతతో ఉన్నారు. అయితే ఈ వ్యతిరేకతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సొమ్ము చేసుకోగలుగుతారా అనేటటువంటిది. అంటే ఆయనలో గెలుపు తరువాత ధీమా, మాదే గెలుపు అనేటటువంటి ధీమా ఏర్పడింది. కానీ ప్రభుత్వ వ్యతిరేకతనే నమ్ముకొని ఆయన ఉంటే అది సరికాదు. ఆయన మార్పు చెందాలి, ఆయనలో మార్పు రావాలి. ఆయన పక్కన పనికి మాలినటువంటి బ్యాచ్ ఉన్నటువంటి ఆ బ్యాచ్ను కూడా పక్కన పెట్టి అందరినీ కలుపుకొని పోయి ప్రభుత్వ వ్యతిరేకత అప్పుడు కలిసి వస్తుంది. ఆయన ముందు మార్పు చెంది ఈ విధంగా ఉంటే బాగుంటుంది అనేటటువంటి విధంగా వైసీపీ కార్యకర్తలు అనుకుంటున్నటువంటిది. ఈ విధంగా మార్పు చెంది అందరినీ కలుపుకుంటూ పోతే చాలా చక్కగా ఉంటుంది, భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి విధంగా. మరి ఈ ప్రభుత్వ వ్యతిరేకతనే నమ్ముకొని సొమ్ము చేసుకుంటాము గెలుపు అని అంటే మరలా మొదటికే వస్తుంది విషయము.
కనుక ఈ విధంగా అందరినీ కలుపుకుంటూ పోయి ప్రభుత్వ వ్యతిరేకతను నమ్ముకోకుండా, మరలా ప్రభుత్వ వ్యతిరేకతను నమ్ముకుంటే జగన్ తప్పులో కాలేసినట్టే. తనతో పాటు పార్టీపై జనంలో వైసీపీ శ్రేణుల్లోనూ నమ్మకం కలిగేందుకు ఏం చేయాలో జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. ఇదే వైసీపీ శ్రేణుల కోరిక కూడా. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.